మీరు అధికారంలోకి వచ్చి దాదాపుగా ఏడాది పూర్తవుతోంది. ఈ ఏడాది కాలంలో మీరు ఏ హామీలు నెరవేర్చారండి? ఒక్క మాట చెప్పండి నాకు, మీరు ఏ హామీలు నెరవేర్చారు? ఇదే గత ప్రభుత్వంలో మా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అదే ఏడాది కాలంలోనే తీసుకుందాం, మేము మొత్తం 5 ఏళ్ల గురించి మాట్లాడట్లా. అదే ఏడాది కాలంలోనే మేము అమలు చేసినటువంటి హామీలు వైఎస్ఆర్ రైతు భరోసా 13,500 ఇచ్చాం, అమ్మఒడి 15,000 ఇచ్చాం, ఫీ రియంబర్స్మెంట్ 20,000 ఇచ్చాం, వైఎస్ఆర్ నేతన్న హస్తం 24,000. ఇది మొదటి ఏడాది గురించి మాట్లాడుతున్నా నేను. టైలర్స్కి 10,000 ఇచ్చాం, వాహనమిత్ర 10,000 ఇచ్చాం, వైఎస్ఆర్ కాపు నేస్తం 15,000 ఇచ్చాం, నాయి బ్రాహ్మణులకు కూడా 10,000 ఇచ్చాం, రజకులకు 10,000, వైఎస్ఆర్ మత్స్యకార భరోసాకి 10,000. పైవి ఇప్పటి వరకు నేను చెప్పినవి కాకుండా ప్రతి నెల వృద్ధులకు 2,250 రూపాయలు, వితంతువులకు 2,250 రూపాయలు, వికలాంగులకు 3,000, అలాగే డప్పు కార్మికులకు పెన్షన్స్ 3,000. ఇలా ప్రతిదీ మేము చెప్పిన ప్రతి హామీ, మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి హామీ జగనన్న మొదటి ఏడాది కాలంలోనే మ్యాక్సిమం పూర్తి చేసాం, ఇస్తూ వచ్చాం. అన్న మాట మీద నిలబడే వ్యక్తి ఆయన ప్రజలకు ఇచ్చిన మాటను ఆయన నిలబెట్టుకున్నారు. నేను మొదటి ఏడాది కాలం మీ టర్మ్ పీరియడ్ గురించే మాట్లాడుతున్నా, మళ్ళీ మీరు మొత్తం 5 ఏళ్ళు చేసింది ఇప్పుడు చెప్తారండి అనొద్దు. మొదటి ఏడాది చేసాము, మొత్తము చేసాం మేము. మీరు మొదటి ఏడాదే గాలికి వదిలేశారు. అసలు స్కామే లేని చోట స్కామ్ జరిగిందని చెప్పి అసలు సంబంధం లేని వాళ్ళ పేర్లను అందులో ఇంక్లూడ్ చేసి మీరు ఇవాళ అరెస్టులు చేస్తున్నారు. దొంగ సాక్ష్యాలు పుట్టించి, అబద్ధపు స్టేట్మెంట్లు తీసుకుని, బెదిరించే స్టేట్మెంట్లు రాయించుకుని మీరు కేసులు పెట్టిస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అసలు? ఇది నేననే మాట కాదు, సుప్రీంకోర్టు కూడా మీకు వార్న్ చేసింది కదా, రాజకీయ పూర్తి కక్షలు, రాజకీయ ప్రేరేపిత అరెస్టులు చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి సుప్రీంకోర్టు కూడా వార్న్ చేసింది కదా, అది కూడా మీకు గుర్తులేకపోతే ఎలా అండి అసలు? అంటే ఇదంతా ఎందుకు చేస్తున్నారు అంటే మనసులో కక్ష పెట్టుకున్నారనమాట. స్కిల్ స్కామ్లో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి లోపలికి వెళ్ళారు కదా, అదంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే చేసేసింది అని మనసులో కక్ష. అది చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదండి, సెంట్రల్ నుంచి విత్ ప్రూఫ్స్ ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు స్కిల్ స్కామ్లో అరెస్ట్ అయ్యి లోపలికి వెళ్ళారు అంటే విత్ ప్రూఫ్స్ సెంట్రల్ నుంచి ఆయన్ని అరెస్ట్ చేసి ప్రూఫ్ చేసి జైల్లో వేశారు. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది కాదు. మీరు అది మనసులో కక్షలు పెట్టుకుని ఈ రోజున మా నేతలపై, మా సోషల్ మీడియా యాక్టివిస్టులపై, మా స్టూడెంట్స్పై, స్టూడెంట్స్కి కూడా రాజకీయ రంగు పులుముతున్నారు మీరు ఇవాళ. Definitely not right sir, definitely not right. ఎందుకు ఇంతమంది మీద మీకు ఇంత కక్ష?
మీరు అధికారంలోకి వచ్చింది కక్ష తీర్చుకోవడానికా, రెడ్ బుక్ రాజ్యాంగం నడపడానికా? ఎన్నికల ముందు చెప్పారు మేము రెడ్ బుక్ రాస్తున్నాము, ఎవరిని వదిలిపెట్టము అని చెప్పంటే నేనేమో అనుకున్నా. ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదు కానీ ఎన్నికల ముందు చెప్పిన ఆ మాటని మాత్రం బాగా నిలబెట్టుకున్నారు మీరు. అందుకోసం గెలిచినట్టుంది మీరు. అసలు రాజధాని రింగ్ రోడ్డు కేసు అది నిజం కాదా చెప్పండి? కూటమి పెద్దల్ని అడుగుతున్నా నేను. ఇప్పుడు ఆంధ్ర రాజధాని రింగ్ రోడ్ కేసు నిజం కాదా? ఎసైన్డ్ భూముల కుంభకోణం కేసు నిజం కాదా? వాటికి ఆధారాలు లేవా? ఫైబర్ నెట్ కుంభకోణం నిజం కాదా? వీటన్నిటిలోనూ ఆధారాలు ఉన్నాయి. చివరికి ఇసుక ఫ్రీ అని ఆ రోజు చెప్పి దోచేసింది ఇప్పుడు నిజం కాదా? అంతవరకు ఎందుకంటే 2014 నుండి 19 మధ్య నడిపిన లిక్కర్ మాఫియా ఇది నిజం కాదా? మీరు అన్నారే డిస్టిలరీ నుంచి తీసుకున్న మద్యం వల్ల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొనుగోలు చేసిన మద్యం వల్ల ఆరోగ్యాలు పాడైపోతున్నాయని మీరు అబద్ధపు ఆరోపణలు చేశారు ఆ రోజున. మరి ఈ రోజు మీరు అధికారంలోకి వచ్చే కూడా అవే డిస్టిలరీ నుంచి ఎందుకు తీసుకుంటున్నారు మద్యం? మీరు అక్కడి నుంచి మీరు కూడా కొంటున్నారు కదా మరి. అంటే ఆ రోజు మీరు చెప్పింది అబద్ధమే కదా. ప్రివిలేజ్ ఫీజు పేరిట 5,000 కోట్ల దోపిడీ క్యాబినెట్లో చర్చించకుండానే జీవో జారీ చేశారు కదా, అది నిజం కాదా? ఎంపిక చేసిన 4-5 కంపెనీలకు 70% బ్రాండ్లు ఇచ్చారు. పక్కా ఆధారాలు ఉన్నాయి వీటన్నిటికీ కూడా. ఇప్పుడు నేను మాట్లాడుతున్న ప్రతి దానికి పక్కా ఆధారాలతో మాట్లాడుతున్నా నేను. ఇవేమీ నిజం కాదా? ఇవన్నీ తప్పులన్నీ మీవే పెట్టుకుని మా నేతలను అరెస్ట్ చేస్తారేంటి మీరు? అంటే మీ ప్రభుత్వం ఉంది.